Amiru, happy 6 months mera guddu Mubarak. తెలుసా నీకు?
ఆహా!
తెలీదా?
తెలియదు.
మొన్న మనం ఐకియా వెళ్ళామా, మా అత్తగారు బెదిరించారు, నువ్వు క్రిస్మస్ వైబ్ సెటప్ చేయకపో అప్పుడు చూపిస్తా అన్నారు.
ఆ! అవును. ఆ వ్లాగ్‌లో ఉంది.
అందుకే ఇప్పుడు మా అత్తగారు జడుచుకొని ఇది మా ఇల్లేనా క్రిస్మస్ ఇల్లా అని చెప్పి జడుచుకొని భయపడి పారిపోవాలని అంత సెటప్ అంత వైబ్ క్రియేట్ చేస్తున్నా. గైస్, మా క్రిస్మస్ ట్రీ రెడీ అయిపోయింది. Tada tada.
1, 2, 3, happy 6 month birthday.
Happy 6 months to us. Peekaboo, I see you. Happy birthday! Happy birthday!
Happy 6 months as a mother for third time, for you for second time.
<laughs> Shock అయ్యారా 3 times ఏంటని?
<laughs> Yeah.
Arhan, you know what? Give me a hand. Happy 6 months as big brother, baby. You want to wish Amir? Yeah. Ice cream will not become like a good thing. But after ice cream, if we fall sick, then we will not have doctor to cure us, bro. That's going to be all the more dangerous. Will you become the doctor then?
No, then I call a new doctor.
Oh.
Then which will tell I can eat ice cream.
Dr.
That doctor.
Satish says you can eat ice cream. He never said no to ice cream.
No, I'll call a new ice cream. I'll call a new.
Okay. Because Dr. Satish knows Arhan eats only healthy, mommy made or healthy ice cream. So he always said, Amma, whatever your Amma gives, you can eat, he says. Because your Amma knows what is healthy.
But no.
Amiru, happy 6 months, mera guddu. Mubarak. Happy 6 months as a big brother, Hira bhaiya. Bolo, unko wish karo. Happy 6 months, Amir.
Happy 6 months for me.
Oh. Utha lo, carry him.
Wait.
Happy 6 months, Amir.
Aamir को बता.
देखो हीरा भैया को देखो,
आमिर, आमिर.
हीरा भैया को देखो, आमिर क्या देखो। हाय। <laughs> चलो, let's go.
Assalamu alaikum. Good morning, hero. Good morning.
Amir is 6 months today.
Congratulations.
Happy 6 months.
ఇప్పుడే మా అర్హాన్ అండ్ ప్రిన్స్ స్కూల్కి వెళ్ళిపోయారు. అండ్ ఆమె నాప్ తీసుకున్నాను అనమాట, పడుకుండిపోయాడు. తను పడుకొని లేచేలోపు తన బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దామని చెప్పి ఇవాళ క్యారెట్స్ నేను ఒక్కసారి చూపిస్తాను ఎలా చాప్ చేశాను. సో కొన్ని పీసెస్ ఇలా పెట్టాను, కొంచెం తను పట్టుకోవడానికి ఈజీగా ఉండేలాగా. తర్వాత కొన్ని ఇలా పెట్టా. ఇవి మనం ప్యూరీ చేసేస్తాము. ఇవి అలానే తీస్తానమాట తను తినడానికి, అంటే చేతిలో పట్టుకొని పీసెస్ కూడా టెక్స్చర్ తను ఫీల్ అవ్వడానికి. అయితే యాక్చువల్ క్యారెట్ ఎలా ఫీల్ అవుతుంది, దాని టెక్స్చర్ ఎలా ఉంటుంది, దాన్ని పట్టుకొని అట్లా ఫీల్ అవ్వడానికి ఆ పీస్ అనమాట. ఫింగర్ ఫుడ్స్ అంటారు దాన్ని. ఇంకోటి ప్యూరే. అయితే నేను ప్రీవియస్లీ ఏదైతే తన solids preparation part 2 video release చేశాను, అందులో నేను బేబీ ఫుడ్ బ్లెండర్ ఏది వాడుతున్నానో అది చూపించాను. ప్లాస్టిక్లో ఎందుకు, స్టీల్లో చేసుకోవచ్చు కదా. సో బేసిక్లీ ఇది చేసింది స్పెసిఫిక్గా పిల్లల బేబీ ఫుడ్ కోసమే అని చెప్పి. సో ఇది హార్మ్ఫుల్, టాక్సిన్ అలా ఏమి ఉండదు. ఓకే, డెడికేటెడ్గా బేబీ ఫుడ్ కోసం తయారు చేసింది. అండ్ నేనే ఆ వీడియోలో చెప్పాను that you can use స్టీల్ది మనం స్టవ్ మీద పెట్టుకుని స్టీమర్ ఇచ్చేది ఉంటుంది. మనకి ఇడ్లీ గిన్నె ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. కింద వాటర్ వేసి పైన స్టీమ్. బాయిల్ చేయకండి, కుక్కర్లో వేసి బాయిల్ చేసి లేదా గిన్నెలు వాటర్తో పాటు వేసేసి బాయిల్ చేయడం, అలా చేస్తే దాని న్యూట్రిషన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అదొకటి. ఇలా చేస్తే స్టీమ్ ఇస్తే దానిలో కావాల్సిన న్యూట్రిషన్ అంతా దానిలోనే ఉంటుంది. పార్ట్ 1. సెకండ్ వచ్చేసి మీరు దాన్ని ప్యూరే చేస్తున్నప్పుడు మ్యాషర్తో మ్యాష్ చేస్తే ప్రాపర్గా ఈ ఏజ్ బేబీకి మ్యాషర్తో మ్యాష్ చేసి దాన్ని ప్రాపర్ ప్యూరే చేయాలన్నమాట, for them to feel the texture as well as finger foods కూడా ఇస్తే. సో మనం మిక్సీలో పడతాం కదా, సో సపరేట్గా ఒక మిక్సర్ జార్ కొనడం కన్నా ఇలా రెండు కలిపి, అంటే మనకి స్టీమ్ కూడా అయిపోతుంది, అది ప్యూరే కూడా అయిపోతుంది అన్నట్టుగా ఒకటి ఉంటే it be easy అని చెప్పి I chose this one. లేకపోతే మీరు సపరేట్గా మళ్ళీ if you have to use a blender, మీరు రెగ్యులర్గా ఏదైతే ఇంట్లో పప్పులు చట్నీలు రుబ్బుతారో ఆ బ్లెండర్ వాడకూడదు, because ఎక్కడో అక్కడ కొంచెం మసాలా రెసిడీ ఉంటుంది. Coming back on this topic, ఏంటి నేను ఆ వీడియో ప్రమోషన్ కోసం చేశానని చెప్పి అసలు కాదండి. నో బ్రాండ్ హ్యాస్ స్పాన్సర్డ్ ఆ ప్రోడక్ట్స్, హై చైర్ కానీ బ్లెండర్ కానీ. నేనేం వాడుతున్నాను జెన్యున్గా బిఫోర్ నేను, అంటే నాకు బేబీ ప్రోడక్ట్స్ ఇలాంటి హై చైర్స్ కానీ బ్లెండర్స్ కానీ ఇలాంటివి చాలా కొలాబ్స్ వస్తుంటాయి. అవి చేయకముందు జెన్యున్గా నేనేం వాడుతున్నాను ఒకసారి మీ అందరికీ చూపించేద్దాము అని చెప్పి ఆ వీడియో నేను ప్రాపర్లీ స్టార్ట్ చేస్తున్నప్పుడు షూట్ చేశాను. Because Arhan టైంలో నేను అలా షూట్ చేయలేదు. నేను వాడాను, బ్రాండ్స్వి కూడా వాడాను, వేరేది కూడా వాడాను. Because mummy వాళ్ళ ఇంట్లో ఒకటి, ఈ ఇంట్లో ఒకటి, అక్క వాళ్ళ ఇంట్లో ఒకటి, సో మల్టిపుల్ ఉండే నా దగ్గర. బట్ ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు జెన్యున్గా నేను ఏం వాడుతున్నానో అది మీ అందరికీ చూపిద్దాము, ఎలా వాడుతున్నానో చూపిద్దామని చెప్పి అది రికార్డ్ చేశాను అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం ఆన్ చేసేద్దాం. స్టీమర్ ఆన్ అయిపోయింది. అయితే ఇక్కడ మనకి ఇది ఉంది కదా, ఇందులో మనకి టైం తెలుస్తుంది. 12 మినిట్స్ అంటే ఆ స్టీమ్లో వాటర్ ఇక్కడ నిండిపోద్ది, 22 మినిట్స్ అలా. క్యారెట్ పెట్టాం కాబట్టి క్యారెట్కి 18 మినిట్స్. ఇది ఈ మధ్యలో లైన్ 18 మినిట్స్. సో ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఆ స్టీమర్ని ఆపేయచ్చు. ఆమె లేచే టైంకి రెడీ ఉంటుంది. నిన్న తను లేచాక రెడీ చేశాను, పాపం తనకు చాలా లేట్ అయిపోయింది. So I kind of didn't wanted to repeat that mistake ఇవాళ. This Bismillah, Bismillah, Allah ji, Bismillah, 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 Bismillah. In the name of Allah. What are we eating today, Amiru? It's carrot. Da, da, da. Carrot. Happy 6 months, Gudda. Wow. Yum, yum, yum. Look at mommy, Amir. See, mommy is eating carrot. Yum, yum, yum. Yum, yum, yum. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను గాయస్. అండ్ నాకు ముక్కు పుడక స్టోన్ విడిపోతే వేరే ముక్కు పుడక పెట్టుకున్నా, కొంచెం పెద్దగా ఉంది. ఇది ఎలా ఉంది, బాగుందా మరీ పెద్దగా ఉందా చెప్పండి. అయితే ఇవాళ మా ఆమిర్ 6 months celebration సందర్భంగా మా ఇంట్లో మేము క్రిస్మస్ ట్రీ పెట్టబోతున్నాం, డెకోర్ చేయబోతున్నాము. నేను, తబస్సుం, అమాన్. అయితే అమాన్ బయటికి వెళ్ళాలి, తన కోసం జల్దీ జల్దీ రెడీ అయ్యాను so that we can sit and do. Cut చేస్తే అప్పటి నుంచి తెగ ఫోన్ మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నా చెప్పట్లేదు. ఆమిర్ 6 months అంటే ఏదో మేము మమ్మల్ని చూసుకోవడానికి వీడియో రికార్డ్ చేసుకుంటున్నట్టుంది. నేను నా జుట్టు, by the way look at my curls guys. And మా అమ్మ తన బదా దిఖా బైసెప్స్, ట్రైసెప్స్
आपके है ना, आप दिखाओ।
మేరే नहीं है, बनाए जब दिखाती. నేను ఇంకా చేసుకోలేదండి, చేసుకున్నప్పుడు చూపిస్తా. బతావు.
बनाना चाहती
దిష్టి తగులుతుందంట, చూసుకోండి మరి, వేసుకోండి బాగుంది కమెంట్స్లో. చలో
తెలుగు దిష్టి పరుగు దిష్టి కడితే कमेंट में
తెగ కెమల్తో ఎక్కువ ఫీల్ అయిపోతున్నాడు. ఇంకా సెటప్ చేద్దాం. Outfit check guys, green Bunny co-ord set.
Winter wishes perfect for this weather అన్నమాట. డిసెంబర్ వైబ్స్ ఇక్కడ ఉన్నాయని.
So నేను తబస్సుం గ్రీన్ వేసుకున్నాము క్రిస్మస్ ట్రీ లాగా చక్కగా డ్రెస్అప్ అయ్యాము. మా అమ్మ చూడండి, ఎప్పుడు ఎప్పుడు చూసినా ఏడుస్తూ
नहीं अपन दोनों को नजर कटी था.
దిష్టి చుక్క. ఇందాక ఏమన్నా తెలుసా, వీడు బైసెప్ చూపిస్తే దిష్టి తగులుతుందంట. కామెంట్స్లో వీళ్ళందరూ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని రాసారంట.
వాళ్ళు తీస్తారా ఇక్కడ? తీస్తున్నారు చూడు.
నికాలో
తీయండి.
ఇలా ఇలా తీయండి.
వా సూపర్ రెడీ. మీ ఇంట్లో కూడా ఎలాంటి స్నాప్చాట్ పిచ్చి దయ్యం ఉంటే చెప్పండి. ఏదైనా పని అవ్వన వెంటనే ఇలా ఫోటోలు తీసేవాళ్ళు. Let us know in the comments.
సో నేను ఒక చెప్పాలి, నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఒక క్రిస్మస్ ట్రీని సెటప్ చేస్తున్నాను, డెకరేట్ చేస్తున్నాను. నా చేతులారా నేను వెళ్ళి షాపింగ్ చేశాను.
ఎస్.
మా అర్హాన్ పుట్టిన ఫస్ట్ ఇయర్ క్రిస్మస్కి నేను అర్హాన్ని శాంటాక్లాస్లా డ్రెస్అప్ చేసి అందరికీ గిఫ్ట్స్ తీసుకున్నాను. మా ఆమిర్ పుట్టిన ఇయర్లో క్రిస్మస్ డేకి మా ఇంట్లో క్రిస్మస్ ట్రీని సెటప్ చేసిన. ఇదంతా ఎందుకు తెలుసా? తెలుసా నీకు? తెలీదా?
తెలియదు.
మొన్న మనం ఐకియా వెళ్ళామా, మా అత్తగారు బెదిరించారు, నువ్వు క్రిస్మస్ వైపు సెటప్ చేయకు అప్పుడు చూపిస్తా అన్నారు.
అవును, ఆ బ్లాగ్ లో ఉంది.
అందుకే ఇప్పుడు మా అత్తగారు జడుచుకొని ఇది మా ఇల్లేనా క్రిస్మస్ ఇల్లా అని చెప్పి జడుచుకొని భయపడి పారిపోవాలని అంత సెటప్ అంత వైబ్ క్రియేట్ చేస్తున్నా. సో మా అత్తగారు ఏం చెప్తారు ఏంటి మీకు చూపిద్దామంటే మా అత్తగారు అక్కడే కూర్చొని ఒక smile వేసుకొని నన్ను అలా చూస్తున్నారు.
End of the vlog.
కాకపోతే తర్వాత చూపిస్తా.
కాలం మారిపోయింది, కోడలు భయపడతలేరు అత్తగారితో, అత్తగారు భయపడుతున్నారు కోడలతో.
చలో బిస్మిల్లా. మా అక్క అయాన్ చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎప్పుడు ప్రతి సంవత్సరం నన్ను అడిగేది క్రిస్మస్ ట్రీ తీసుకొస్తాము డెకరేట్ చేద్దాము అని చెప్పి.
Then
అబ్లాంగే తబ్లాంగే అని పాపం ఎప్పుడు తీసుకురాలే. ఇప్పుడు మా అక్క వీడియో చేస్తే చెప్తుంది, నేను రమ్మంటే ఎప్పుడు నాతో పాటు రాలే, కొనలే, మీ ఇంటి కోసం మాత్రం వెళ్ళి కొనుక్కున్నా అంటది. గైస్ మా క్రిస్మస్ ట్రీ రెడీ అయిపోయింది. సో ప్రిటీ, మాషాలా మాషాలా మాషాలా. ఇప్పుడు మా పిల్లల రియాక్షన్ చూడాలి. మా ఆమిర్ ఇంకా పడుకున్నాడు, లేస్తే మా ఆమిర్ రియాక్షన్ కూడా చూద్దాం. హ్యాపీ 6 మంత్స్ రే గుడ్డ. హ్యాపీ 6 మంత్స్ ఆమిర్కు, హ్యాపీ 6 మంత్స్ మామీకు, హ్యాపీ 6 మంత్స్ హీరా భయ్యకు, హ్యాపీ 6 మంత్స్ డాడాకు అండ్ सबको हैप्पी 6 मंथ्स. मेरे बच्चे को స్పెషల్ హ్యాపీ 6 మంత్స్. ఇప్పుడు టైం 2 అవుతుంది. మా ఆమిర్ nap time. So Aamir sleeping. कैसा सो जाता मेरा बच्चा? ऐसा सोता, कैमरा पकड़ता. అసలు నా కెమెరా, నా ల్యాప్టాప్ ఇవే కావాలి మా ఆమిర్కి. Alexa, play the song. Sure. Here's a bespoke mix just for you. చలో బాయ్ ఫ్రెండ్స్, పడుకొని లేస్తాం friends. Take care friends, see you after wake up. మా అర్హాన్ అండ్ ప్రిన్స్ వస్తున్నారు. వాళ్ళు మా క్రిస్మస్ ట్రీ చూడలేదు కాబట్టి ఎంటర్ అవుతున్నారు. హలో, And lift కోసం వెయిటింగ్ అంట, ఇంకా ఎంటర్ అవ్వలేదంట. ఎందుకు ఫోన్ చేశారో చెప్పడానిక? Thank you Charlie Alpha. మా అర్హాన్ ప్రిన్స్ వస్తున్నారు. హీరా భయ్య, ప్రిన్స్ భయ్య ఆచారి. Ready steady.
Shut up! Can I eat first that?
What?
That cake?
Cake? <laughs> Look at the Christmas tree, bro.
Oh, oh, Baja. Baja, don't take it, don't. Just
Nikalo na ko.
I didn't. I'm not doing That you can touch.
How is the Christmas tree? Yeah, మా అర్హాన్ అండ్ ప్రిన్స్ ఆమిర్ కోసం కేక్ తీసుకొచ్చారు, రైట్ అర్హాన్?
Why remote? Give.
Cake ఇచ్చిరే. Can I show? Which says happy 6th month birthday, Aamir.
I want I want to eat.
You want to eat?
Yeah.
Like without cutting the cake? Without cutting the cake?
With cutting.
With cutting, right? So let's get ready.
Oh.
All things are there. Pizza party? Pizza nahi aaya?
No.
1, 2, 3, happy 6 month birthday.
Months to us. Happy 6 months
to myself.
Happy 6 months.
पहले अरहान को दे दो.
My every month flat lay is ready. Which says 6 months. ఇంకా ఆమెని పెట్టుదాం. Let's go. Christmas vibe కాబట్టి మా ఆమె ఆహా Santa Claus. Good bye రే మేరా బచ్చా. कहाँ है मेरा फोन? Oh my goodness, कहाँ है मेरा फोन? आमिर, हाय बोलो. Today we are 6 months old, Amiru. आ गए जी, आ गए जी, आ गए. Peekaboo, I see you. Peekaboo, I see you. Hachu kuchu. Ajure, ajure, ajure.
We are today we are <laughs> 6 months old. Happy half birthday, Shano. Happy half birthday. Happy half birthday. Happy half birthday, Amir. Shake hand. Mommy could shake hand. Are good boy.
देखो का car ये
Wow.
नहीं, देखो Beautiful.
Broken? 6 months, re? 6 months. Today we are 6 months old. 6 months old. <laughs> Today we are 6 months. Cake first healthy है, फिर उसके बाद पिज्जा हेल्दी है,
उसके बाद
KFC popcorn.
KFC popcorn last पे।
Good boy रे मेरा बच्चा. Happy 6 months as big brother, Shanno.
Thank you.
Do you want to wish mommy happy 6 months as two brothers come mummy my?
Happy 6 months amma.
Thank you, Shanna. Are you feeling better now? Okay. Enjoy your pizza. For you only I did pizza party because आप मेरे को पूछे थे ना pizza party from Yummy Bee. Assalamu alaikum.
వాలేకుమ్ అస్సలాం.
First aithe happy 6 months as grandmother for the third time.
Happy 6 months as a mother for third time. For you for second time.
<laughs> Shock అయ్యారా 3 times ఏంటని?
Yeah! దగ్గొస్తుంది.
Christmas వైపు అనగానే టెన్షన్ వచ్చేసిందా?
టెన్షన్ వస్తూనే ఉంది. ఆ కవర్లు, ప్యాకెట్లన్నీ చూసి టెన్షన్స్ వస్తూనే ఉంది నాకు. ఈరోజు తెచ్చి పెట్టి ఆనందం పిల్లలు చూసి ఓకే. పిల్లల ఆనందమే మన ఆనందం అని అడ్జస్ట్ అయిపోయా.
మన ఓకే, వాటర్ కావాలా?
అక్కర్లేదు, అక్కర్లేదు.
ఓకే, సిక్ పానీ పియో జీ థోడా.
नहीं नहीं, నార్మల్ డ్రై కాఫీ జీ.
ఇప్పుడు 6 months అయిపోయింది, ఎలా అనిపిస్తుంది?
అప్పుడే 6 మంత్స్ అయిపోయిందా? అప్పుడే తింటున్నాడా వాడు? అప్పుడే అంటే చూస్తూ చూస్తూ ఎంత ఫాస్ట్‌గా అయిపోయే డేస్ అంటే, నిన్నే కదా, మొన్నే కదా పెయిన్స్ వస్తూ ఉన్నాయి.
సీరియస్లీ.
ప్రెగ్నెంట్ అంది. ఎంతో టెన్షన్ పడుతూ ఉన్నాము. మొన్నే కదా హాస్పిటల్ వెళ్ళామన్న ఫీలింగ్‌లో ఉన్నా నేను. అంటే అప్పుడే 6 మంత్స్ అయిపోయాయి.
అవును
అంటే how fast days are going running అన్నమాట. అసలు తెలియట్లేదు మనకి.
అవును, అంటే అప్పుడే 6 months అయిపోయి తినడం స్టార్ట్ చేస్తాడు, కొన్ని రోజులు పోతే నడుస్తాడు, పరిగెడతాడు.
అవును.
ఓకే, నేను యాక్చువల్లీ ఒక విషయం చెప్పాలి మీ కెమెరాలో, మీ బ్లాగ్ కోసం చెప్దామని ఎదురు చూస్తున్నా.
ఇంకా అల్లరి చేస్తాడు. ఓకే. నా కెమెరాలోనే చెప్పైతే.
కాదు కాదు, నేను ఇప్పుడు నాకు ఆగట్లేదు.
ఆగట్లేదా? చెప్పేయి.
ఫస్ట్ ఒక ప్రశ్న, what is the most romantic thing?
Okay.
మీరందరూ కూడా నా కామెంట్స్కి ఈ ప్రశ్నకి సమాధానం మీరందరూ కూడా చెప్పండి.
ఆ!
అంటే నేను ఈ ప్రశ్న అడిగిన తర్వాత వీడియో పాజ్ చేసి మీరందరూ కామెంట్ చేయండి, ఆ తర్వాత వీడియోని ప్లే చేయండి.
Okay.
Okay, what is the most romantic thing మనం In between couple మనం మంచి రొమాంటిక్ థింగ్ ఏం చూస్తాం? What is the romantic thing that you can see between a couple?
నాకైతే when the baby is born అనిపిస్తుంది.
Okay.
అంటే I felt it because మా the bond increases and తెలియకుండా అటాచ్మెంట్ పెరుగుతుంది. అంటే it's a most romantic moment. అంటే పుట్టిన తర్వాత ఇద్దరు కపుల్స్ ఆ బేబీని చూసినప్పుడు అన్న ఫీలింగ్ నా పర్సనల్ ఫీలింగ్.
Okay.
ఇంకా అంతే, అంటే అదొకటే నేను చెప్పగలను. ఇంకా చాలా కౌంట్లెస్ మూమెంట్స్ ఉంటాయి, but this is the most precious moment.
Okay, అయితే ఇప్పుడు నేను స్టేజెస్ ఇస్తాను. I hope మీరందరూ కూడా కామెంట్ చేశారు. ఇప్పుడు ప్లే చేస్తున్నారు కాబట్టి ఈ స్టేజెస్ తర్వాత కూడా పాజ్ చేసి మళ్ళీ కామెంట్ చేయండి.
Okay.
First stage, relationship కొత్తలో గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉన్న స్టేజ్లో what is the most romantic thing?
చాలా ఉంటాయి కదా అంటే.
ఒకటి మంచి, అంటే ఇప్పుడు నన్ను అడిగితే చాలా రొమాంటిక్ థింగ్ ఏంటంటే మనం అలా వెళ్తూ వెళ్తూ సడన్గా ఒకరికొకరు ఐ కాంటాక్ట్ అయ్యి అలా కళ్ళలోనే చూస్తుంటాం కదా, that is very romantic for me.
Yeah!
మీరు?
అలా అంటే
ఓకే, బోలో, ఆప్ బోలో. You love me?
Yes.
Would you like to marry me? Why?
I don't want to.
Because परसों क्या बोले आप? Because I'm already with you, right, mama, which means I'm already married to you అన్నాడు.
అవునా?
See, you and I sleep together, right? Which means we are already married, mama అన్నాడు.
ఓహ్!
Yes, baby?
Yes.
<laughs>
పెద్దోళ్ళయిపోయారండి వీళ్ళు. అప్పుడే వాళ్ళ మాటలు ఎంత మెచ్యూర్‌గా మాట్లాడుతున్నారంటే.
Coming 1 minute, okay?
For me the touch అంటే ఫస్ట్ తెలిసి తెలియకుండా యాక్సిడెంటల్లీ ముట్టుకుంటాం.
ఒక బై
అంటే వాటర్ ఇచ్చేటప్పుడు లేకపోతే ఏదో బై యాక్సిడెంట్‌లో ముట్టుకుంటాం కదా! ఆ టచ్.
ఆ టచ్. ఓకే. పెళ్ళైన కొత్తలో
పెళ్ళైన కొత్తలో చూపులు.
చూపులు. ఓకే.
హ్మ్.
పిల్లలు పుట్టిన తర్వాత మీరు చెప్పేశారు ద moment baby.
ఆ! Yeah!
పిల్లలు పుట్టి ఇప్పుడు ఈ ఏజ్ are కొంచెం పెద్దగా అయిపోయారు, అర్హాన్ ఆమిర్ ప్రిన్స్ ఏజ్ కానీ, అన్వర్ తబస్సుమ్ లాంటి ఏజ్ కానీ,
అంటే ఆల్‌మోస్ట్ you cross అయిన తర్వాత.
అంటే పెళ్ళై కొన్ని సంవత్సరాలు అయిన పిల్లలు పుట్టి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత what is the most romantic thing?
I didn't give me a
అంటే దాని తర్వాత every moment is romantic. ఎందుకంటే ఆ టైంకి మనం గొడవలు పడడం తగ్గించేస్తాం. అంటే అప్పటి వరకు ఎంత గొడవలు పడతామో, ఎంత రొమాంటిక్‌గున్నా, ఏమున్నా ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత గొడవలు ఆటోమేటిక్‌గా అండర్‌స్టాండింగ్‌కొచ్చేస్తాం. ఆయన అడ్జస్ట్ అవ్వడము, నేను అడ్జస్ట్ అవ్వడము, అడ్జస్ట్ అవుతూ ఉంటాం. సో, నాకు అంటే when I get up in the morning, when he comes and helps me and చిన్న చిన్న అంటే చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ కూడా makes you feel very happy, very romantic, మంచిగా అనిపిస్తుంది. Every moment looks beautiful that time.
Okay, so you almost come close to my topic.
Okay.
Yes baby.
Yes baby, now you tell me you love me.
The Batman.
The Batman's bullet, which is also working like the key. Would you like to show your Santa Claus?
Yes. Yes.
Oh!
Oh, nice.
You also Santa Claus?
<laughs>
So ఈ స్టేజెస్ ఏదైతే మనం మాట్లాడుకున్నామో, ఈ స్టేజెస్ తర్వాత టాపిక్, మెయిన్ టాపిక్ వస్తే, ఇవాళ పొద్దున నేను ఒక మంచి రొమాంటిక్ సీన్ చూశానండి.
ఆ! హ్మ్. వావ్! ఏంటది?
మా అత్తగారు మావగారు కిచెన్లో అలా నిల్చొని పల్లి తెంపుతున్నారు.
ఆ!
చూడ్డానికి ఎంత బాగుండే అంటే, the moment I saw that, నాకు ఇలాంటి ఫ్యూచర్ కావాలి. అంటే మా అత్తగారు మామగారు గొడవ పడతారా, బాగుంటారా, ఎప్పుడు లవబుల్ ఉంటారా, లవ్ it ఉంటారా, అవన్నీ పక్కన పెట్టుకుంటే I want to see myself ఇలా అన్న ఫీలింగ్ మనకు వస్తుంది కదా ఇంకో జతని చూసి. అలా ఈ జంటని చూసి పొద్దున్న నాకు అలా అనిపించింది.
ఓహో!
మాషాలా మాషాలా మాషాలా. అండ్ ఆల్సో మా అత్తగారు మామగారు వెడ్డింగ్ కూడా ఈ డిసెంబర్లోనే జరిగింది. జరిగి చాలా రోజులే, అంటే డిసెంబర్ స్టార్టింగ్లో జరిగింది. అప్పుడు మేము ఎవరు విష్ కూడా చేయలేదు.
ఆయన గుర్తుండట్లేదని నేను Celebrate చేయడం మానేసానండి.
సో అవన్నీ పక్కన పెట్టేస్తే ఒక కపుల్ని చూసి మనకు అనిపిస్తుంది కదా, ఉంటే ఇలా ఉండాలబ్బా అన్న ఫీలింగ్.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవాళ పొద్దున్న మీ ఇద్దరిని చూసి అలా అనిపించింది. మాషాల్లా, కిసికి నజర్ అలాగే. సో మీరు కూడా టాపిక్ చెప్పారు, పొద్దున్న లేచిన వెంటనే మా వారు చిన్నగా ఉన్నా సరే వచ్చి నాకు హెల్ప్ చేస్తే, so that those moments are very romantic.
అల్హమ్దులిల్లా. హ్మ్. అవును. రాత్రి కూడా నేనెంత లేట్ అయ్యి అన్నీ చేసుకుంటూ ఉంటే ఆయనొస్తారు. "నువ్వెళ్ళు ఎళ్ళు, నువ్వు కూర్చోపో, నేను చేస్తాను. నువ్వు పడుకో, నేను సర్దుతానులే" అంటారు. ఇద్దరం కలిసి సర్ది చేసి పడుకుంటాం. అంటే he helps me in everything. That అయితే అదే చెప్పా కదా!
Yeah,
so, ఆ చిన్న చిన్న మూమెంట్స్ అంతే.
yes. So అంటే మనం యాజ్ కపుల్స్ మనకి ఎలా అనిపిస్తుంది, ఎప్పుడు మనం హస్బెండ్స్ మన పైన కానీ మనం హస్బెండ్స్ పైన కానీ ఎప్పుడైనా చిరాకు పడినా కూడా ఆ చిరాకులోనే ఏదో తెలియని ప్రేమ కదా.
అవును. అవును. అవును.
సో అదనమాట.
<chuckles> హ్మ్.
అది ఇద్దరు పిల్లలు అయితే ఇలా ముసలి మాటలు వస్తాయి. నాకేమైందో మీరందరూ కూడా ఇలానే అనుకుంటారు.
ముసలి మాట ఏం కాదిది. రొమాంటిక్ మాటలే.
రొమాంటిక్ మాట అంటే నేను అక్కడికి వెళ్ళిపోయా కదా, ఫ్యూచర్ వీళ్ళిద్దరు పెళ్ళి, వీళ్ళిద్దరు పెద్దగా అయిపోయాక
ఆ! హ్మ్. ఆ! <laughs> అంటే ఎనీథింగ్ can happen. అంటే ఇప్పుడు ఫస్ట్ మనం చిన్నగున్నప్పుడు యంగ్ కపుల్‌ని చూసి మనం అనుకుంటాం. వాళ్ళలా ఉండాలి, వీళ్ళలా ఉండాలి, అరే! వాళ్ళిలా ఉండాలి.
అదే స్టేజ్లో
సో, ఒక్కొక్క స్టేజ్‌కి అలా మారుతూ ఉంటది. ఇప్పుడు నువ్వు ఈ స్టేజ్‌లో మా గురించి చూసి మమ్మల్ని అలా అనుకున్నావు.
నా ఫ్యూచర్ అలా ఉంటే బాగుంటుందని ఇన్షాల్లా.
యాహ్! అంతే. యెస్. ఇన్షాల్లా.
అదనమాట. నేనైతే ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఈ మా రొమాంటిక్ కపుల్ గురించి ఏమనుకున్నారో కామెంట్స్లో తెలియచేయండి. ఆబ్వియస్లీ అంటే మా పప్ప కంఫర్టబుల్ ఉంటే నేను ఆ మూమెంట్ అట్లీస్ట్ మెమరీ కోసం క్యాప్చర్ చేసేదాన్ని. బట్ నేను అలా కెమెరా తీసుకొస్తే నాకు కొంచెం అన్కంఫర్టబుల్
ఆ! కాన్షియస్ అయిపోతారు ఆయన. ఏంటో ఆయన ఎక్కువ మాట్లాడరు, పబ్లిక్‌లో రారు అండ్ he doesn't like, అంటే ఆయనకిష్టం ఉండదు.
సో అందుకే
అలా అనేసి He is with us always, అంటే ప్రతి మూమెంట్లో ఉంటారు. కాకపోతే వ్లాగ్స్ అవన్నీ అంటే వద్దు వద్దు అంటారు. ఈ మధ్య మాన్వర్ కూడా అలాగే స్టార్ట్ చేశాడు కదా,
ఆయన చూసి ఇంకా పిల్లలు కూడా అలానే స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారు. వ్లాగ్ అలా చేస్తే నో అంటున్నారు.
సో అదనమాట. లేకపోతే మెమరీ కోసమైనా క్యాప్చర్ చేసి ఉండేదాన్ని. Any which ways, thank you so much అందరికీ విషెస్, లవ్, ప్రేమని ఇస్తున్నందుకు. అండ్ త్వరలో మనం 1 మిలియన్ ఫ్యామిలీ అవ్వబోతున్నాము.
ఎస్,
అవ్వాలంటే మీరందరూ సబ్స్క్రైబ్ చేయాలి. So please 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 subscribe చేయండి. వీడియోని చూడడం మాత్రం కాదు.
చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎస్,
Please subscribe. And మా ఆమీర్కి మీరు ఇస్తున్న ప్రేమని నిజంగా మనస్ఫూర్తిగా thank you, thank you so much. మా వ్లాగ్లో
Shower, shower, coach.
వాడికి నిద్ర వస్తుంది ఇప్పుడు, అందుకే అలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు.
టైం అయిపోయింది.
సో మా వ్లాగ్లో, సమీరా వ్లాగ్లో చాలా ప్రేమను అందిస్తున్నారు ఆమీర్కి.
అవును.
సో ఆమీర్కి ఇంకా ప్రేమను అందించాలంటే please do subscribe. 1 million తను తొందరగా టచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. So me gift is 1 subscribe.
Yes, thank you so much once again guys. And మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. అప్పటి వరకు సెలవు. నేను మీ Sameera Sherief. Bye guys.